Hi, hello, welcome to my channel. Right now we are living in Saudi Arabia. ఇక్కడ నేను వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నాను ఏంటి అనేది I captured in this video. నేను పూజలు ఏమైనా ఉన్నా కానీ ముందు రోజే క్లీనింగ్ పనులన్నీ చేసేసుకుంటానండి. ఎందుకంటే కిడ్స్తో నాకు మార్నింగ్ అస్సలు కుదరదు, వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టు ఉంటుంది, నాకు కూడా విసుగ్గా ఉంటుందని చెప్పి నేను ముందు రోజే అన్నీ చేసేసుకుంటాను. ఈరోజు లెగ్గానే అయితే చాలా పీస్ఫుల్గా అనిపించింది ఆ ముగ్గులు అవి చూస్తుంటే. అందుకే అటు ఇటు తిరుగుతూ కొంచెం సేపు ఆ వీడియో షూట్ చేసుకుంటూ ఉన్నాను. నేనైతే లెగ్గానే వర్క్లోకి అయితే వెళ్ళిపోనండి. నేను కొంచెం సేపు హాట్ వాటర్ తాగి ప్రశాంతంగా కూర్చుంటాను ఫస్ట్. ఆ తర్వాత నేను ఆ టైంలో ఆలోచించుకుంటాను ఈరోజు ఏం చేయాలి ఏంటి అనేది. అప్పుడే నేను వర్క్లోకి వెళ్తాను. తర్వాత నేను బాత్ అది చేసి నైవేద్యాలు ప్రిపేర్ చేసుకోవడానికి కిచెన్లోకి వెళ్ళిపోయాను. నేను ఈసారి వరలక్ష్మి వ్రతానికి కలశం అయితే ఏం పెట్టుకోలేదండి. ఎందుకంటే నా దగ్గర కలసం లేదు. నేను ఇండియా నుంచి వచ్చేటప్పుడు కలసం తెచ్చుకోలేదు. అప్పుడు నాకు అంత ఐడియా కూడా లేదు. ఇంకా నార్మల్గానే చేసుకున్నాను పూజ, సింపుల్గా. ప్రసాదాలు అవైతే చేసుకున్నాను. అలసంద వడలు, పూర్ణాలు, పులిహోర, ఇంకా పరమాన్నం చేశాను. ఇక్కడ ఫ్లవర్స్ కూడా దొరకవండి. మామూలుగా బొకేస్ ఉంటాయి కదా, అవి అమ్ముతారు. చాలా ఎక్స్పెన్సివ్. సో నేనేం ఫ్లవర్స్ తీసుకోలేదు. నాకు ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో వాటితోనే నేను పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను.
నాకైతే చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది. ప్రసాదాలు అవి చేసుకునేటప్పుడు కూడా హడావిడి ఏం లేకుండా చాలా నిదానంగా చేసుకున్నాను. అదిగాక ఇక్కడ వీకెండ్ కాబట్టి వీళ్ళ డాడీ కూడా ఆఫీస్కి వెళ్ళలేదు, కిడ్స్ని ఆయన చూసుకున్నారు. ఇంకా నేను నైవేద్యాలు అవి చేసుకొని పూజ దగ్గర కూర్చున్నాను. పూజ దగ్గర కూర్చున్నప్పుడు కూడా మా చిన్న పాప అస్సలు విసిగించలేదు. చాలా స్లో మా శ్లోకాస్ అవి చదువుకుంటూ స్లోగా చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా అనిపించింది నాకు. పూర్ణాలు అయితే చాలా బాగా వచ్చినాయి, అసలు టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఎక్కడున్నా కానీ ఈ తెలుగు ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ఈ తెలుగు ఫుడ్ చేసుకుంటే కూడా మన ట్రెడిషన్స్ని వీటిని మిస్ అవుతున్న ఫీలింగ్ అస్సలు రాదు. మనల్ని చూసి కూడా మన పిల్లలు రేపు లైఫ్లో అవే ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటారండి. నేను పూజ చేసుకునేటప్పుడు మా హస్బెండ్ చిన్న వీడియో తీశాడు. లాస్ట్లో ఇంకా అదే యాడ్ చేశాను. నేను పూజ వీడియో అయితే అంతా ఏం పెట్టలేదు, చిన్న క్లిప్ ఒకటి యాడ్ చేసేసాను. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నేను మంచి కంటెంట్ చేయాలనుకుంటున్నాను. Thank you for watching.